ప్రస్తుతం మనతో పాటు ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాంబల్ నాయక్ గారు ఉన్నారు.
वो మిత్రులకు దయచేసి
రాంబల్ నాయక్ గారు, ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ఈ ఆత్మగౌరవ సభ కారణాలు ఏమనుకోవచ్చు? అండ్ దీనికి సంబంధించి పోలీసులు వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారా? శాంతియుతంగానే జరుగుతుందా?
शांति का रहनो, शांति का रहनो।
ఆల్రెడీ పోలీస్ పర్మిషన్ తీసుకున్నాం, పర్మిషన్ ఇచ్చిర్రు.
हमें सभा ने एक पब्लिक मीटिंग के लिए गया, पब्लिक मीटिंग के लिए జరిగి तो काई तो हमें डाउट बात की नहीं।
ఈరోజు లంబాడీల ఆత్మగౌరవ నిరసన సభగా ఇది ఏర్పాటు చేసినాం. అన్ని జిల్లాల నుండి ప్రజలు వస్తూనే ఉన్నారు ఇంకా పెద్ద ఎత్తున.
वो बातें प्रकार नीचाल जो पूरा गोर राज्य యూనివర్సిటీ ఆచార కాల్ जाता हर एक जिला के मुख्य लेले मला आपण काही कणो कसो ये కార్యక్రమ రూపు మనం బలాయత జరకాణ దయచేసి కూర్చో కాయి కణో కాయి కణో ఖరే తమారు కూర్చో రాస్ ఆద్మీ యారే భారతి పోలీస్ వాళ్ళకి రాస్ ఆద్మీ తమారైతే మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ మిత్రులకు ఇంటెలిజెన్స్ చెప్పండి.
ఎందుకంటే లంబాడీలను లంబాడీలను గిరిజనుల రిజర్వేషన్ నుండి తొలగించాలి, ఎస్టీ రిజర్వేషన్ నుండి తొలగించాలని కొంతమంది కావాలనే కుట్ర పన్ని సుప్రీంకోర్టులో కేసు వేసారు. కాబట్టి దీనికి నిరసనంగా లంబాడీల ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా కొంతమంది నాయకులు, ఆ గోండులో ఉన్న కొంతమంది బ్రోకర్లు, కోయలో ఉన్న మంది కొంతమంది బ్రోకర్లు కావాలని ఉద్దేశపూర్వకంగా లంబాడీలను కించపరిచే విధంగా, లంబాడీలు గిరిజనులకు సంబంధించిన మొత్తం తింటూరని చెప్పే విధంగా ఈ రోజు ప్రవర్తిస్తున్నారు.
ఇది పౌరాగఢ్ నుంచి వచ్చినటువంటి శేఖర్ మహారాజ్ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతుంది వేదిక.
కాబట్టి దానికి వ్యతిరేకంగా అధికారంలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉన్నారు.
మరి మేము ఇక్కడ వచ్చింది ఒక శాంతియుతంగా మా భావాలను అంబేద్కర్ చెప్పినటువంటి మూడు అంశాల మీద మీ సభ నిర్వహిస్తా ఉన్నాం.
కాబట్టి తక్షణమే వాళ్ళను పార్టీ congress పార్టీ నుండి సస్పెండ్ చేయాలి వాళ్ళిద్దరిని, లేదా మీరే ఎంబడుండి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీన్ని చేస్తున్నట్టుగా మేము అనుమానించాల్సి ఉంటుంది.
అది మేము దృష్టి సమాజం దృష్టికి, మా జాతి దృష్టికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలియజేయవలసిన బాధ్యత మాకుంది.
కాబట్టి ఈ రోజు ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున లంబాడీలు అన్ని జిల్లాల నుండి స్వచ్ఛందంగా తరలివచ్చి తమ ఆత్మగౌరవాన్ని చాటుకునే విధంగా ఈ రోజు వస్తూ తరలి వస్తున్నారు.
ఇది ఎవరినో భయపడు, మాకేదో జరుగుతుందో, మాకేదో అవుతుందని పెట్టలే. ఆ మహనీయుడు అంబేద్కర్ గారు మూడు విషయాలు చెప్పి చెప్పారు.
కాబట్టి వాళ్ళకు స్వాగతం పలుకుతూనే రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా గిరి మా లంబాడీల సమస్యను పరిష్కరించాలి.
మూడు విషయాలు ఏం చెప్పారంటే, ఒక జాతి తన చరిత్రను తాను రాసుకోకపోతే, ఆ ఇతిహాసం చరిత్రగా మారకపోతే మేము ఉన్నా లేనా లేనటువంటి వాళ్ళనే ఆ మహనీయుడు చెప్పిండు.
కావాలని ఉద్దేశపూర్వకంగా ఎవరైతే కుట్రలు పన్నుతారో ఆ కుట్రకారులను, వాళ్ళ ఎంబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రహించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అది ఎందుకు కాలేదో ఏందో దాని మీద మాట్లాడవలసి ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఏమైతే రావాల్సిన నిధులు ఇవ్వకుండా పక్కదారి పట్టించే విధంగా ఆలాలు కొట్టాడుకుని చాటలో తౌడు పెట్టి కుక్కలు కొట్టాడుకున్నట్టు కొట్ట గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి ఈ రెండు వర్గాలను ఈ రోజు కొట్లాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
రెండవది, మేము మాట్లాడేటువంటి భాష దేశ విదేశాల్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై కోట్ల బంజారాలు మాట్లాడే ఏకైక గోడు బోలి లేదా బంజారా భాష. ఒకవేళ అది భాష జాబితాలో రాకుంటే మీ మనుగడ ఉన్నా లేకున్నా వీడు ఎవరికి పుట్టిండు, వీడు ఎవడు, వీడికి ఏదైనా ఉన్నదా అనేటువంటిది వస్తుంది.
కాబట్టి తక్షణమే మానుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.